నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడే తప్ప ఎవరును నిన్ను రక్షించలేరు. నీవు తప్పక సేవిస్తున్నావే, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షిస్తాడు. రాజుగారు సాక్ష్యం ఇస్తున్నాడు దానియేలు సేవించుచున్న అతని దేవుని గురించి. విన్నారా? దానియేలు సేవించుచున్న దేవుని గురించి ఎవరు సాక్ష్యం ఇస్తున్నారు? ఒక అన్యరాజు సాక్ష్యం ఇస్తున్నాడు. నిన్ను నేను కాపాడలేను, నిన్ను ఏ మనుషుడు కాపాడలేడు, కానీ నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు తప్పక నిన్ను రక్షిస్తాడు. నేను కాపాడలేను రాజునే, నా వల్ల కాదు. నా వల్లే కాదంటే ఏ మనుషుడి వల్ల కూడా కాదు. ఇది మనుషుల వల్ల కాకపోవచ్చు, కానీ నీ దేవుని వలన జరిగి తీరుతుంది. నీ దేవుడు నిశ్చయముగా నిన్ను రక్షించగలడు, తప్పించగలడు. Praise the Lord. ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నాడు. ఒక అన్యరాజు దానియేలు దేవుని గురించి ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడు. ఒక అన్యుడు, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడతాడు, రక్షిస్తాడు. మరి అనుదినము సేవించుచున్న దేవుణ్ణి అనుదినము సేవించుచున్న నీకు ఈ నమ్మకం ఉందా? నీవు నమ్మగలుగుతున్నావా? నేను అనుదినము సేవించుచున్న నా దేవుడు తప్పక నన్ను కాపాడును, రక్షించును, లేవనెత్తును, తల ఎత్తును, నన్ను హెచ్చించును, ఉన్నత స్థానములో నిలుపును అని నమ్మగలుగుతున్నావా? ఒక అన్యరాజు అంటున్నాడండి, నరమాత్రుడు కాపాడలేడు, ఎవ్వరు కాపాడలేడు. ఇక సింహాల గుహలో పడేసేశారు. ఆ పడేసేటప్పుడు అంటున్నాడు, దానియేలు భయపడకు, దానియేలు కంగారు పడకు, దానియేలు జడియకు, అనుదినము నీవు సేవించుచున్న నీ దేవుడు, అనుదినము నీవు ప్రార్థించుచున్న నీ దేవుడు, అనుదినము ధ్యానించుచున్న నీ దేవుడు, అనుదినము నువ్వు ఎవరినైతే నమ్ముకుని వెంబడిస్తున్నావో ఆ దేవుడు నిన్ను తప్పక రక్షించును. ఎంత గొప్ప సాక్ష్యం.
నువ్వు ఎవరిని నమ్మావో, నువ్వు ఎవరిని ఆరాధిస్తున్నావో, నువ్వు ఎవరికి ప్రార్థన చేస్తున్నావో అది నీకు తెలియాలి. అర్థమైందా? నువ్వు ఎవరిని నమ్మి ఎవరిని సేవిస్తున్నావో, ఎవరిని నమ్మి నువ్వు వెంబడిస్తూ ఉన్నావో అది నీకు తెలియాలి.